అనుచిత ఉచితాలతో అనర్ధాలు. ఈ ఉచిత సంస్కృతి మానకపోతే రాష్ట్రాలు నిండా మునగడం ఖాయం. అయోగ్య ఉచితాల నుంచి ప్రభుత్వాలు బయటపడాలి. ఉచితాలు కావాలని ప్రజలు కోరడం లేదు. అలవాటు చేసి తలకి రోకలి చుట్టుకుంటున్న పార్టీలు, పరాన్న భుక్తులను తయారు చేస్తున్న ఉచితాలు, అధికార మత్తులో పట్టించుకోని పార్టీలు, పార్టీల నిర్వాకానికి అప్పుల ఊబిలో రాష్ట్రాలు. ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీలు విచ్చలవిడిగా ప్రకటిస్తున్న ఉచిత హామీలు ప్రజలను సోమరిపోతులాగా, పరాన్న భుక్తులుగా మారేలా చేస్తున్నాయంటూ బుధవారం సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు అక్షర సత్యం. ఈ అనుచిత ఉచితాలతో ప్రజలు ఇక పనిపై దృష్టి సారించరు. దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతుందని చెప్పడం రాజకీయ పార్టీలకు ఒక హెచ్చరిక వంటిదే. ఈ ఉచితాల వల్ల మనుషులు పనిచేయడానికి ఇష్టపడరు. ముఖ్యంగా ఉచిత రేషన్లు పనిచేయకుండానే డబ్బులు చేతిలో పడుతుండడంతో ఎవరూ పనిచేయడానికి ఇష్టపడతారు. ఈ విధంగా దేశంలో పరాన్న భుక్తుల వర్గాన్ని మనం చేజేతులా తయారు చేస్తున్నామని కోర్టు వ్యాఖ్యానించింది. నిజానికి ప్రభుత్వాలు అమలు చేస్తున్న చాలా సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులను నిరుపేదల ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తున్నారు. అర్హులకు ఇది అందితే పర్వాలేదు, కానీ అనర్హుల ఖాతాల్లో కూడా ఇవి వెళితే వారికి పనిచేయడం మానేస్తారు. ఆ విధంగా పనిచేసే సామర్థ్యం ఉన్న వారి విషయంలో ఇది ఎంతమాత్రం శ్రేయస్కర ఫలితాలను ఇవ్వదు. ఎన్నికల్లో గెలవడానికి రాజకీయ పార్టీలకు ఆయా పథకాలు ఉపకరిస్తాయేమో కానీ ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థతో పాటు శ్రామిక మార్కెట్లు దారుణంగా దెబ్బతింటాయన్న సంగతిని ఆర్థిక నిపుణులు ఎప్పటి నుంచో హెచ్చరిస్తూ వస్తున్నారు. అన్నీ ఉచితంగా లభిస్తున్నప్పుడు ఎవరూ పనికెళ్లరు. ప్రధానంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై దీని ప్రతికూల ప్రభావం ఎక్కువ. ఉచిత రేషన్ను చాలా రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. ఫలితంగా చాలా గ్రామాల్లో వ్యవసాయ సీజన్లో శ్రామికులు దొరకని పరిస్థితి. అన్నీ ఉచితంగా లభిస్తుంటే పనికెళ్లే వారెవరు? పొట్ట నింపుకోవడానికి పనికెళ్లడం, ఇంటి వద్దే పొట్ట నిండుతుంటే పనినెవరు పట్టించుకుంటారు? సుప్రీంకోర్టు తాజా వ్యాఖ్యల నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఇచ్చే ఎన్నికల వాగ్దానాలపై మరోసారి దేశమంతటా చర్చ మొదలైంది. ఈ విధంగా ఎన్నికలకు ముందు ఓటర్లను ప్రలోభాలకు గురిచేసే రీతిలో హామీలివ్వడం, నగదు ప్రోత్సాహకాల పంపిణీ వంటివి ఎన్నికల చట్టాల పరిధిలో నేరంగా పరిగణించే విషయంలో సుప్రీంకోర్టు మరింత కఠినంగా వ్యవహరించాలి. ఈ నేపథ్యంలో ఇటువంటి హామీలు ఎన్నికల చట్టాల ఉల్లంఘన కిందకి రాదని 2013లో తానిచ్చిన తీర్పును సరిదిద్దే అవకాశం ఉంది. అయితే ఇటువంటి అంశాలపై న్యాయ వ్యవస్థ కల్పించుకోవడం ఎంతవరకు సమంజసం? వీటికి సంబంధించి తగిన ఆదేశాలు జారీ చేయవచ్చా? లేక ఇటువంటి విధానాలను నియంత్రించేందుకు ఒక ప్రత్యేక బాడీని ఏర్పాటు చేయాలా అనే అంశాలపై విచారణ 2022 నుంచి సుప్రీంకోర్టు వద్ద పెండింగ్లో ఉంది. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి. అందరికీ నిత్యావసరాలు అందుబాటు ధరల్లో అందించే ఉద్దేశంతో కొన్ని వస్తువులపై సబ్సిడీలు ప్రకటించడంలో తప్పులేదు. కానీ ఇప్పుడు రాజకీయ పార్టీలు సబ్సిడీ స్థాయిని దాటి ఉచితాల దశకు చేరుకున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే సబ్సిడీకి ఉచితాలకు మధ్య ఉన్న విభజన రేఖను రాజకీయ పార్టీలు చెరిపివేశాయనే చెప్పాలి. ఇందుకు కారణం రాజకీయ పార్టీల మధ్య ఉండే నిర్లక్ష్యపూరిత పోటీ. ఈ ఉచితాల ప్రభావంపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక పరిశోధనా పత్రాన్ని విడుదల చేసింది. దీని ప్రకారం వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు తాము రాయితీ ఇవ్వాలనుకుంటున్న వాటిలో కొన్నింటిని ఉచితంగా ప్రజలకు అందించడానికి ముందుకొస్తున్నాయి. అయితే ఈ ఉచితాలకు ఒక స్పష్టమైన నిర్వచనం లేదు. ప్రజలకు ఆర్థిక ప్రయోజనాలు కల్పించేవి అయితే అటువంటి సబ్సిడీల వల్ల ఇబ్బంది ఉండదు. ఉదాహరణకు ప్రజా పంపిణీ వ్యవస్థ.
ఉపాధి హామీ పథకాలు, విద్యా, ఆరోగ్య అంశాలకు ప్రభుత్వ మద్దతు వంటివి సామాజిక ప్రయోజనానికి, ప్రజల ఆర్థికాభివృద్ధికి దోహదం చేస్తాయి. కానీ ఉచిత విద్యుత్, ఉచితంగా మంచినీటి సరఫరా, ఉచిత రవాణా సదుపాయం, పెండింగ్లో ఉన్న రుణాలను రద్దు చేయడం వంటి ఉచితాలుగా చెప్పవచ్చు. ఇవి రుణాలు తీసుకునే సంస్కృతిని దారుణంగా దెబ్బతీస్తాయి. ఎట్లా అంటే, ఒక వ్యక్తి తన స్థాయికి తగిన రుణాన్ని తీసుకుని తిరిగి చెల్లించడానికి ప్రయత్నిస్తాడు. అదే ప్రభుత్వం ఆ చెల్లింపు జరిపితే రుణాలు తీసుకోవడంలో ప్రజలు బాధ్యతారాహిత్యాన్ని ప్రదర్శిస్తారు. ఇక క్రాస్ సబ్సిడైజేషన్ అంటే ఒక వర్గానికి ప్రయోజనం కలిగించేందుకు మరో వర్గం వారిపై ఎక్కువ ధరలు విధించడం ప్రైవేటు పెట్టుబడులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఇక వర్తమాన ధరల ప్రకారం ఎటువంటి ప్రోత్సాహకాలు లేని పని వల్ల శ్రామికుల భాగస్వామ్యం దారుణంగా పడిపోతుందని ఈ పరిశోధనా పత్రం వెల్లడించింది. కొన్ని రకాల ఉచిత పథకాలు తక్కువ లీకేజీలతో నిజమైన లబ్ధిదారులకు ప్రయోజనం కలిగించవచ్చు. అయితే ఇందుకు వెచ్చిస్తున్న పెద్ద మొత్తం నిధుల వల్ల కలుగుతున్న ప్రయోజనాలను ఖచ్చితంగా అంచనా వేయాలి. లేకపోతే ఈ ఉచితాల వల్ల ధరల్లో వచ్చే వికృత మార్పులు ప్రజల్లో పని సామర్థ్యాన్ని తీవ్రంగా దెబ్బతీయడమే కాదు, వనరుల దుర్వినియోగం కూడా సాధ్యం. ఉచిత విద్యుత్, ఉచిత నీటి సరఫరా వల్ల ఒక పక్క పర్యావరణం దెబ్బతింటే మరోపక్క విచ్చలవిడి నీటి వినియోగం వల్ల నీటి తావులు ఎండిపోయే ప్రమాదం ఉంది. ఉదాహరణకు గతంలో హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా Congress party old pension scheme అమలు చేస్తామని ప్రకటించింది. ఇది అప్పట్లో పార్టీ అధికారంలోకి రావడానికి దోహదం చేసిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా దెబ్బతినడమే కాదు, నెలవారీ జీతాలు కూడా చెల్లించలేని దుస్థితికి చేరుకుంది. ఇటువంటి పరిస్థితిలో అభివృద్ధి మాట ఎత్తడం సాధ్యమా? విచిత్రంగా మరికొన్ని రాష్ట్రాలు కూడా ఈ పథకాన్ని అమలుపరచడానికి ఆసక్తి చూపాయి. ఈ నేపథ్యంలో state finance a study of budget 2023-2024 పేరిట రిజర్వ్ బ్యాంకు విడుదల చేసిన నివేదికలో ఈ పథకాన్ని అమలు చేయడం రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులకు ఆత్మహత్య సదృశ్యం వంటిదని పేర్కొంది. దీని అమలు రాష్ట్రాల అభివృద్ధిని పరిమితం చేస్తుందని కూడా హెచ్చరించింది. ప్రస్తుతం అమల్లో ఉన్న జాతీయ పింఛన్ పథకం స్థానంలో గతంలో రద్దు చేసిన ఓల్డ్ పింఛన్ విధానాన్ని అమల్లోకి తెస్తే ఎన్పీఎస్ కింద చెల్లించే మొత్తం కంటే 4.5% అధిక మొత్తాన్ని ప్రభుత్వాలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. 2060 నాటికి దేశ జీడీపీలో ఈ చెల్లింపులు వార్షికంగా 0.9%కి చేరుకుంటాయని కూడా పేర్కొంది. పంజాబ్, కర్ణాటక రాష్ట్రాలు కూడా అలవిమాలిన ఉచితాలు ప్రకటించి ఇప్పుడు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ వంటి విపక్ష పార్టీలు విద్యుత్ సబ్సిడీపై హామీలు గుప్పిస్తున్నాయి. పరిశీలిస్తే వివిధ రాష్ట్రాలు కొన్ని యూనిట్ల వరకు విద్యుత్ సబ్సిడీని అమలు చేస్తున్నాయి. ఈ సబ్సిడీల చెల్లింపుకు తమ ఆదాయంలో 8 నుంచి 9% వరకు ఖర్చు చేయాల్సి వస్తుండటంతో ఆయా రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి ఇబ్బందులకు గురవుతుంది. ఇటువంటి అయోగ్య సబ్సిడీలు ఆయా రాష్ట్రాల పెట్టుబడి వ్యయాలకు పెద్ద అడ్డంకిగా మారాయని ఆర్బీఐ నివేదిక స్పష్టం చేసింది. ఫాలే ఇండియా ఫౌండేషన్ విడుదల చేసిన నివేదిక కూడా ఉచిత విద్యుత్ వల్ల ఆర్థికంగా రాష్ట్రాలకు అనర్థాయకమని స్పష్టం చేసింది. పంజాబ్ వంటి తీవ్ర ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్న రాష్ట్రాలు ఈ సబ్సిడీని పూర్తిగా ఎత్తివేయడమే ఉచితమని కూడా సూచించింది. కేవలం అధికారమే పరమావధిగా నిర్లక్ష్యపూరిత వైఖరితో పార్టీలు అనుసరిస్తున్న ఈ ఉచితాల సంస్కృతి వల్ల ప్రధానంగా నష్టపోయేది పన్ను చెల్లింపుదారులే. తామిచ్చిన ఉచిత హామీలను అమలు చేయడానికి అవసరమైన నిధులను కేవలం పన్నుల విధింపు ద్వారానే ప్రజల జేబులకు చిల్లులు పెట్టి ప్రభుత్వాలు వసూలు చేస్తున్నాయి. అభివృద్ధికి పెద్ద మొత్తంలో పెట్టుబడి వ్యయం అవసరం. కానీ వచ్చిన ఆదాయంలో సింహభాగం ఈ ఉచితాలకే పోతుంటే ఇక అభివృద్ధి మాటెక్కడ? పన్నుల పెంపు కూడా ఒక స్థాయి వరకే చేపట్టగలవు. ఆ స్థితిలో రాష్ట్ర ప్రభుత్వాలు అప్పులు చేయక తప్పడం లేదు. ఒకసారి అప్పు తీసుకోవడం మొదలైతే ఆ ఊబి నుంచి బయటపడటం ఎవరి వల్ల కాదు.
ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలతో సహా పలు రాష్ట్రాలు అప్పుల ఊబిలో పీకల్లోతు కూరుకుపోయాయంటే ప్రధాన కారణం ఈ అనుచిత ఉచితాలే. నిర్లక్ష్య రాజకీయ పార్టీలు, ఆలోచన లేని ఓటర్ల ఈ ఉచితాల మాయలో పడి అభివృద్ధిని పట్టించుకోకపోవడం వర్తమాన విషాదం.